మన టాలీవుడ్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటిస్తున్న అత్యంత ప్రతిష్టాత్మక ప్రాజెక్టుల్లో ఒకటైన ఉస్తాద్ భగత్ సింగ్ ఇప్పటికే అభిమానుల్లో నెక్స్ట్ లెవెల్ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. కమర్షియల్ మాస్ ఎంటర్టైనర్లకు ప్రత్యేకమైన స్టైల్ను అందించిన దర్శకుడు హరీష్ శంకర్ తెరకెక్కిస్తున్న ఈ చిత్రం 2026 మార్చి 26న గ్రాండ్ గా ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధమవుతోంది. ప్రస్తుతం చిత్రానికి సంబంధించిన పోస్ట్ ప్రొడక్షన్స్ పనులు వేగంగా కొనసాగుతున్నాయి. పవన్ కళ్యాణ్ సరసన శ్రీలీల, రాశి ఖన్నా హీరోయిన్ గా నటిస్తుండగా కథలో ఎమోషన్, యాక్షన్, రాజకీయ నేపథ్యం అన్ని ఎలిమెంట్స్ ఉండేలా దర్శకుడు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నట్లు తెలుస్తుంది. ఇటీవల ఈ సినిమాకు సంబంధించిన విలన్ ఫస్ట్ లుక్ విడుదల కావడం సోషల్ మీడియాలో పెద్ద చర్చకు దారితీసింది. తమిళ నటుడు పార్థిబన్ ఈ చిత్రంలో ప్రతినాయకుడిగా కనిపించబోతుండటంతో ప్రత్యేక ఆకర్షణగా మారింది. విడుదలైన క్యారెక్టర్ పోస్టర్లో ఆయన భయానకంగా, ప్రభావవంతంగా కనిపిస్తూ కథలో తన పాత్ర ఎంత కీలకమో సూచించారు. ఈ సినిమాలో ఆయన పోషిస్తున్న పాత్ర పేరు నల్లనాగప్ప అని వెల్లడించగా, రాజకీయ నాయకుడిగా ఆయన పాత్ర కథను మలుపు తిప్పే విధంగా ఉండబోతుందని అర్థమవుతుంది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్, పార్థిబన్ మధ్య జరిగే ఘర్షణాత్మక సన్నివేశాలు సినిమాకు ప్రధాన హైలైట్ గా అవుతాయని అభిమానులు భావిస్తున్నారు. హరీష్ శంకర్ ఈ ఫేస్ ఆఫ్ సన్నివేశాలను ఎలా రూపుదిద్దారన్న ఆసక్తి ఇప్పటికే పెరిగిపోయింది. మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తున్న ఈ భారీ బడ్జెట్ చిత్రానికి రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తున్నారు. ఇప్పటికే విడుదలైన తొలి పాట దేఖ్లేంగే సాలా మంచి స్పందన అందుకోగా త్వరలోనే రెండో సింగిల్ ని కూడా విడుదల చేయాలని చిత్ర బృందం యోచిస్తుంది. కథన, రచన బాధ్యతలను దర్శకుడు దశరథ్ నిర్వహించడం మరో విశేషం. అలాగే ఆశుతోష్ రాణా, గౌతమి, నాగమహేష్, టెంపర్ వంశీ, కేజీఎఫ్ఎం అవినాష్ వంటి ప్రముఖులు కీలక పాత్రల్లో కనిపించి ఉండడం సినిమాకు మరింత బలం చేకూరుతుంది. భారీ తారాగణం, రాజకీయ నేపథ్యంతో కూడిన powerful action drama, Pawan Kalyan mass image అన్నీ ఉస్తాద్ భగత్ సింగ్ 2026లో అత్యంత ఆసక్తిగా ఎదురుచూస్తున్న చిత్రాల్లో ఒకటిగా నిలుస్తోంది. విడుదలకు ముందే విలన్ ఫస్ట్ లుక్ తో హైప్ పెంచిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద ఎలాంటి సంచలనాన్ని సృష్టిస్తుందో చూడాలని అభిమానులు ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. ఇక పవన్ కళ్యాణ్ ఆల్రెడీ ఓజీతో పెద్ద హిట్ కొట్టాడు కాబట్టి ఉస్తాద్ సినిమాతో ఇంకో పెద్ద హిట్ కొట్టాలని ఫ్యాన్స్ ఆశిస్తున్నారు. ఈ సినిమాలో పవన్ పోలీస్ రోల్ మనకి హరీష్ శంకర్ గబ్బర్ సింగ్ ని గుర్తుకు తెస్తుంది. ఆ సినిమా కూడా పెద్ద హిట్ కాబట్టి ఎక్స్పెక్టేషన్స్ వేరే లెవెల్లో ఉన్నాయి. ఇక పవన్ ఈ సినిమా కూడా హిట్ అయితే సురేందర్ రెడ్డి సినిమా తర్వాత ఇంకో సినిమా చేస్తారని అంటున్నారు. 2029 ఎలక్షన్స్ లోపల వీలైనన్ని సినిమాలు చేయాలని అనుకుంటున్నారట. సో ఎలక్షన్స్ కి ఇంకా చాలా టైం ఉంది కాబట్టి ఇంకో 2 సినిమాలు చేస్తే ఫ్యాన్స్ కి మర్చిపోలేని గిఫ్ట్ అవుతాయి.